లేదా మీకు ఊళ్ళలో సావు దెబ్బ పడతా, జాగ్రత్త. అధ్యక్ష, ముప్పై సంవత్సరాలుగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు జూలై ఏడు తారీఖు నాడు మాదిగల వర్గీకరణ, ఏబిసిడి వర్గీకరణ జరగాలని లక్షలాది మంది మాదిగలు సుదీర్ఘమైన పోరాటం తర్వాత ఒక్కనాడు ఏబిసిడి వర్గీకరణ కొన్ని నెలలు జరిగింది. ఆ తర్వాత దాన్ని రకరకాల విధానాలుగా ఆపేయడం జరిగింది. అయినా కూడా పోరాటాన్ని ఆపకుండా ఎంతోమంది కార్యకర్తలు బలిదానమైనరు. దాదాపు పదిహేడు మంది మాదిగా యువకులు బలిదానమైనరు. ఆ బలిదానమైన దాంట్లో గాంధీ భవన్లో ఎవరైతే ఇంజూర్ అయి చనిపోయినరో వాళ్ళందరూ కూడా గుడి మల్కాపూర్లో వాళ్ళందరూ కూడా చేపలు ఇచ్చి ఆదుకున్న చరిత్ర congress పార్టీకి ఉందని కూడా ఈ సందర్భం మనం చేస్తున్నాను. నేను Telangana ముఖ్యంగా ఏబిసిడి వర్గీకరణ పోరాటం ఎంతోమంది భూమి లేక, భుక్తి లేక, అవకాశాలు లేక మా మా అవకాశం మాకు రావాలి, మా వాటా మాకు రావాలి, మేము ఎవరికి శత్రువులం కాము, ఎవరు మాకు శత్రువులు గారు, అన్నదమ్ములో కలిసి ఉంటాం, ఎవరి వాటా వాళ్ళు తీసుకుంటాం. ఏ విధంగానైతే Telangana పోరాటం నడిచి ఆంధ్ర Telangana ఏర్పడిందో, ఇవాళ కూడా Telangana, ఇవాళ కూడా మాదిగల దాంట్లో, ఉపకులాల దాంట్లో ఈ వర్గీకరణ జరగాలని ఎన్నాళ్ళు కూడా పోరాటం జరుగుతూ ఉంది. కానీ గత ప్రభుత్వం గత ప్రభుత్వం Telangana ఉద్యమానికి ముందున్న దప్పు సంకకేసుకొని చిటికేసి దర్వేసి Telangana ఉద్యమాన్ని ముందు నడిపిన మాదిగలను ఎక్కడ పట్టించుకోలే. కానీ మాదిగ ఉప ముఖ్యమంత్రిగా రాజేని పెట్టిన తర్వాత ఎనిమిదేళ్ళగా పీకేసారు. ఎందుకు పీకేసారో కూడా ఆ పీకేసినోడు చెప్పలే, పీకే పడ్డోడు చెప్పలే ఇంతవరకు. కనుక మాదిగ మాదిగనా దళితనా ముఖ్యమంత్రి చేస్తున్నాడు, దానికి ఒక పత్తలేదు, బిలుకు లేదు, ఏది లేదు. మూడు ఎకరాల భూమి ఇస్తున్నాను, అది లేదు. సరే, ఆ ప్రభుత్వం ఇంగిత జ్ఞానానికి వదిలేసినాం. మాదిగల కోపం వచ్చింది, ఓట్లు వేసారు, మేము అక్కడ కూర్చొని పెట్టి మేము ఇక్కడ వచ్చినాం. ఇలా congress పార్టీ ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏబిసిడి వర్గీకరణ సాగుతున్న ప్రయత్నంలో భాగంగా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు మాకు మాదిగల ఎమ్మెల్యేలను పిలిచి మీరందరూ జస్టిస్ సుదర్శన్ రెడ్డి దగ్గర పొమ్మని డాక్టర్ రాజనరసింహ గారి.